Welcome to Palnadu village style. మరి ప్రతి శనివారం జరిగే మాచర్ల సంతలో పొడమేకల రేట్లు అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్ల మండలం, ఆంధ్రప్రదేశ్. ఈ వారం మొత్తానికి సరుకు అయితే ఎక్కువగా రావడం జరిగింది. రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ వీడియోలో రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉన్నాయి, మరి రేట్ అయితే కనుక్కుందాం. ఎన్ని ఎన్ని ఉన్నాయి గురు మొత్తం? ఎంత ఎన్ని
పంతొమ్మిది మేకలు, ఆరు పిల్లలు.
పిల్లలు ఎన్ని ఉన్నాయి? ఆరు పిల్లలు. ఏం చెప్తున్నారు జత?
ముప్పై ఐదు వేలు చెబుతున్నా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, ముప్పై రెండు వేలు అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారు? ముప్పై రెండు వేలకి. ఫైనల్ ఎంత ఇస్తారు?
బేరం ఉంది ఇంకా ముప్పై నాలుగు వేలు చెబుతున్నా.
ముప్పై నాలుగు వేలు. వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులే.
అడిగప్పులా?
అడిగొప్పల.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. అంటే ముప్పై నాలుగు వేలకి అయితే ఇద్దామంటున్నారు. ముప్పై రెండు వేలకి అడుగుతున్నారు. మొత్తం ఎన్ని? ఇరవై పంతొమ్మిది మేకలు ఆరు పిల్లలు. పంతొమ్మిది మేకలు ఆరు పిల్లలు. మొత్తం పొడ మేకలు అవి వచ్చేసి మరి మంచి రంగులు వచ్చేసి. ఏమి ఏమి గురు లైవ్ కాదు వీడియో. మరి మీకు ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. అడిగప్పులు అవుతుంది వచ్చేసి. ఫ్రెండ్స్ వచ్చేసి జత అయితే నలభై వేలు చెప్తున్నారు చెప్పటం. పిల్లలైతే ఉన్నాయి ఒక నాలుగు ఏమో ఉన్నాయి పిల్లలు వచ్చేసి. జత నలభై వేలు చెప్తున్నారు. ముప్పై రెండు ముప్పై ఐదుకి అయితే అడుగుతున్నారు బేరం అయితే. మంచి సైజు ఉన్న మేకలు వచ్చేసి. మరి ఇవి వచ్చేసి జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు చెప్పటం. పిల్లలైతే ఐదు పిల్లలే ఉన్నాయి మొత్తం. ఈ ముప్పై మూడు మేకలు ఉన్నాయి. విడిగా పిల్లలు అయితే కొనుక్కున్నారు వీళ్ళు వచ్చేసి.
అంటే విడిగా పిల్లలు అయితే అమ్ముకున్నారు. ఇంకా ఉన్నాయి ఐదు ఆరు. ఇవి వచ్చేసి ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు జత. జత మేకలు వచ్చేసి ముప్పై ఐదు వేలు. మొత్తం ఇవి అయితే పదకొండు మేకలు ఉన్నాయి వచ్చేసి. పిల్ల ఏం కాలు కింద పిల్లలు ఏం లేవు. అడగటం ముప్పై రెండు ముప్పై మూడు అలా అడుగుతున్నారు. బేరం అయితే ముప్పై ఒక ముప్పై రెండు ముప్పై మూడు అలా వస్తుంది, ఇవ్వట్లేదు. మంచి రంగులే, మంచి సైజులు అనమాట. వచ్చేసి మొత్తం ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి. వీళ్ళు చెప్పడం అయితే ఇరవై ఐదు చెప్తున్నారు, ఇరవై మూడు మీద అయితే అడుగుతున్నారు. ఇరవై మూడున్నర అయితే తీసుకోమంటున్నారు. ఐదు వందలు డిఫరెన్స్ ఉంది. ఐదు వందల డిఫరెన్స్ కాడ ఆగిపోయింది బేరం అయితే. ఇరవై మూడు వాళ్ళు అడుగుతున్నారు, ఇరవై మూడున్నర వీళ్ళు చెప్తున్నారు. అంటే ఐదు వందల డిఫరెన్స్. జత జత ఇరవై మూడున్నర వాళ్ళు ఇరవై మూడుకి అడుగుతున్నారు. పిల్లలు ఏం లేవు కాలు కింద వచ్చేసి. మొత్తం ఇరవై మేకలు ఉన్నాయి ఇవి వచ్చేసి. మంచి సైజులు, రంగులు. ఐదు వందల డిఫరెన్స్ మీద ఆగిపోయింది బేరం వచ్చేసి. దగ్గరలోకి వచ్చింది బేరం అయితే. ఐదు వందల డిఫరెన్స్. కాసేపులో అయిపోతాయి, అటో ఇట్లో అమ్ముడు పోతే. అక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మంచి రంగులే. మరి ఇక్కడ వచ్చేసి మొత్తం ఎనిమిది మరకలు ఉన్నాయి. అంటే కట్టుగారికి వచ్చిన మరకలు వచ్చేసి ఇవైతే పెద్ద అని కనుక్కుందాం. మరి ఎంత చెప్తున్నారు ఏంటో. బాబా ఏం చెప్తున్నావు? ఎన్ని మరకలు ఇవి మొత్తం? ఎనిమిది. అడుగుతున్నారా ఏమన్నా? ఎంతకి? పదిహేడు వేలు. ఫైనల్గా ఎంత ఇస్తావు? పద్దెనిమిదిన్నర పంతొమ్మిది అట్లా ఇస్తావా? రైతులా వ్యాపారస్తులా?
ఏ ఊరు బాబాయ్? ఏ ఊరేనా? మాచర్లేనా? ఫ్రెండ్స్ మరి మీకు ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. మొత్తం కట్ మరకలు వచ్చేసి పదిహేడు పదిహేడు పద్దెనిమిదిన్నర అయితే ఇస్తామంటున్నారు. పదిహేడు వేలకు అడుగుతున్నారంట ప్రస్తుతానికైతే. ఈ మరకలు ఎనిమిది మరకలు అడుగుతున్నారు.
పదిహేడు వేలు.
పద్దెనిమిదిన్నర పంతొమ్మిది లోపల ఇలా అయితే ఇచ్చేస్తానంటున్నాడు పెద్ద ఆయన వచ్చేసి. మరి వ్యాపారస్తులేనంట ఇతను. మరి ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉన్నాయి, మరి కనుక్కుందాం మరి వీళ్ళనైతే. అన్న మొత్తం ఎన్నన్నా?
పది మేకలు, ఐదు పిల్లలు.
ఐదు పిల్లలు. ఏం చెప్తున్నారు జత?
నలభై రెండు వేలు చెబుతుంది.
ఏమన్నా అడుగుతున్నారా?
ముప్పై రెండు వేలకు అడుగుతున్నారు.
ముప్పై రెండు వేలకు అడుగుతున్నారా? ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
నలభై వేలు ఒక వెయ్యి అటు ఇటు అయితే ఇచ్చు.
ఓకే. వ్యాపారస్తుల రైతులా?
వ్యాపారస్తులు.
ఏ ఊరన్నా?
సుబ్బారెడ్డిపాలెం.
సుబ్బారెడ్డి పాలెమా? ఓకే. మరి మేకలు ఎన్నన్నా మీరు చెప్పింది? పది మేకలు ఐదు పిల్లలు. జత నలభై వేలా?
జత నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు జత. నలభై రెండు వేలు అయితే చెబుతున్నారు. పది మేకలు ఐదు పిల్లలు వచ్చేసి. మీకు ఎవరైనా తీసుకోవాలి ఇంట్రెస్ట్ అనిపిస్తే మరి సంప్రదించవచ్చు. మేకలు అయితే మంచి సైజు ఉన్నాయి, మరి రంగులు మంచి బ్రీడ్ అనమాట. మాచర్ల బ్రీడ్ వచ్చేసి మంచి రంగులు వచ్చేసి. మీకు ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ వచ్చేసి మొత్తం నలభై మేకలు ఉన్నాయి. నలభై మేకలకి పదిహేను పిల్లలు ఉన్నాయి. వీటిలలో మంచి సైజు ఉన్న అది విత్తనాన్ని గల పొడ్డేళ్ళు అయితే ఉంది. ఇది చెప్పటమే ఒకటే ముప్పై వేలు చెప్తున్నారు. ఇది ఒకటే, ఈ పోతు ఒకటే ముప్పై వేలు చెబుతున్నారు ఈ మేకలలో. మంచి సైజు అనమాట ఇది. మంచి వయసు కూడా చిర కన్య వయసే అనమాట ఇది, సగం వయసు. వీటిలలో వచ్చేసి మొత్తం ముప్పై మేకలు ఉంటాయి. ముప్పై మేకలు పదిహేను పిల్లలు ఉన్నాయి. పదిహేను పదమూడు ఉన్నాయి మొత్తానికి. వీళ్ళు చెప్పటం అయితే ముప్పై ఐదు వేలు కడుక్కుందాం పెద్ద ఆయన్ని. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు అనమాట. కనుక్కుందాం. బాబా ఏం చెబుతున్నారు అసలు మామూలుగా జత?
ముప్పై ఐదు వేలు చదువుతున్నా, ముప్పై నాలుగు వేలు చదువుతున్నా.
పిల్లలు ఎన్ని ఉంటాయి?
పిల్ల పదకొండు పిల్లలు ఉన్నాయి, ముప్పై మేకలు.
పదకొండు పిల్లలు, ముప్పై మేకలు. ఆ ఒక్క పోతే ఎంత చెప్తున్నారు?
ముప్పై ఐదు వేలు అమ్మినాయి.
అమ్మినరా?
ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలకు అమ్మినాయి.
ముప్పై ముప్పై వేలకు అమ్మిర్రు.
ముప్పై ఐదు వేలు ముప్పై వేలకు అమ్మినాయి.
ముప్పై ఐదు వేలు చెప్తే ముప్పై వేలకు ఆల్రెడీ అమ్మేశారంట. అది కొనుక్కున్నారంట ఆల్రెడీ. ముప్పై మేకలు, ముప్పై మేకలు పన్నెండు మే పిల్లలు.
జత చెప్తాం ఎంత చెప్తున్నారు? ముప్పై ఏడు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ముప్పై ఐదు వేలు.
అడగటం అయితే ముప్పై రెండు ముప్పై మూడు అడుగుతున్నారు. అంటే ఫైనల్ అయితే ముప్పై నాలుగు అలా ముప్పై మూడున్నర అయితే ఇస్తారంట వీళ్ళైతే. మరి ఇక్కడ వచ్చేసి <clears throat> ఒక కట్ట ఉన్నాయి. మరి కట్టలో ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి రైతు వచ్చేసి ఇక్కడ ఉన్నారు. అన్న ఎన్ని ఎన్ని ఉంటాయి అన్న? ఎన్ని మేకలు?
ఇరవై నాలుగు మేకలు, పది పిల్లలు.
పది పిల్లలు. ఎంత చెప్తున్నారు జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్పు.
ఇరవై ఎనిమిది వేలు. ఏమన్నా అడిగారా? ఎవరు అడగలేదు. సరే ఫ్రెండ్స్, మరి వీళ్ళకైతే ఇప్పుడేనంట వచ్చింది, ఎవరు అడగలేదు. మీకు చెప్పారు కదా రేటు, మీకు ఎవరైనా కావాలంటే కనుక్కోవచ్చు. మరి మాచర్ల సంతలోనే ఉన్నాయి ఈ మేకలు వచ్చేసి. మంచి పొడమేకలు, తెల్ల పొడ పొడమేకలు ఇవి వచ్చేసి మంచి. మరి ఇక్కడైతే కట్ట ఉన్నాయి. మరి వీళ్ళ రైతునైతే కనుక్కుందాం. అన్నా ఎన్ని ఉన్నాయి అన్నా?
ఇరవై రెండు మేకలన్నా, ఆరు పిల్లలు.
పిల్లలు ఎన్ని? ఆరు పిల్లలు. ఏం చెప్తున్నారు?
ముప్పై రెండు వేలు చెబుతున్నాను.
ముప్పై రెండు వేలు. ఏమన్నా అడిగారా?
ఇరవై ఏడు వేలు కలుగుతారు.
ఇరవై ఏడు వేలకు. ఫైనల్కి ఎంత ఎంత ఇస్తారు?
ఇరవై ఎనిమిది ఆ మధ్యలో ఇద్దామని.
ఇరవై ఎనిమిది వేలు అయితే ఇస్తామని. వ్యాపారస్తులా రైతులా?
మేము వ్యాపారస్తులు నాగులారం,
వ్యాపారస్తులు. ఏ ఊరన్నా? నాగులారం. అంటే మాచర్ల దగ్గర, మాచర్ల దగ్గర నాగులారం.
మాచాల దగ్గర.
మరి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఫ్రెండ్స్, మరి మేకలైతే మంచి సైజులే వచ్చేసి మీకు కావాలంటే మరి మాచర్ల సంతలోనే ఉన్నాయి. మరి ఇతనైతే సంప్రదించి తీసుకోవచ్చు. మేకలైతే
మేకలు రంగు కల్లా పొడై
మంచి పొడయే, రంగుయే, మంచి రంగులే, రంగులే మంచి రంగులే, అందుకే తెస్తుంది.
మంచి రంగులే.